మన పురాణాల్లో ఒక మనిషి సృష్టిని చూశాడు, ప్రళయాన్ని చూశాడు, మళ్ళీ సృష్టినే చూశాడు.
ఇది కథ కాదు, ఇది కాలం తిరిగిన అనుభవం.
ఆ మనిషి పేరు మార్కండేయుడు. చిరంజీవి, కాని దేవుడు కాదు.
మొదట అతను ఒక సంపూర్ణ సృష్టిని చూసదు. ఆకాశం, భూమి, సమయం ప్రతి ఒక్కటి క్రమబద్ధంగా ఉంది.
అంతలోనే కాలం వెనక్కి తిరగడం మొదలైంది. నీరు పెరిగింది. ఆకాశం కనబడకుండా పోయింది. ప్రపంచమంతా ఒకే సముద్రమయింది. మార్కండేయుడు ఒంటరిగా మిగిలిపోయాడు.
కాలం నడవడం ఆగిపోయింది, కాని అతడు జీవించే ఉన్నాడు. అప్పుడు అతడు ఒక అద్భుతాన్ని చూశాడు.
ఆ బాలుడు విష్ణువు. విష్ణువు నోరు తెరిచాడు. అందులో మార్కండేయుడు మళ్లీ ప్రపంచాన్ని చూశాడు.
వటపత్రశాయి అయిన ఆ బాలుడి నోట్లోకి ప్రవేశించిన మార్కండేయుడు తాను ఊహించని మరో ప్రపంచంలోకి అడుగువేశాడు.
బయట ప్రపంచం ప్రళయంతో నశించినా ఆ బాలుడి కడుపులో మాత్రం సంపూర్ణ సృష్టి యథావిధిగా ఉంది.
ఆకాశం, నక్షత్రాలు, గ్రహాలు సరిగ్గా తిరుగుతున్నాయి. హిమాలయాలు, మేరు పర్వతం మరియు సప్త సముద్రాలు చలించకుండా ఉన్నాయి.
కేవలం భూమి మాత్రమే కాదు, మొత్తం 14 లోకాలను అక్కడ ఆయన చూశాడు. బ్రహ్మ, Shiva, ఇంద్రుడు, దేవతలు ఎవరి పనుల్లో వాళ్లు నిమగ్నమై ఉన్నారు. అక్కడే మార్కండేయుడు తన ఆశ్రమాన్ని, అందులో తానే తపస్సు చేస్తున్న దృశ్యాన్ని చూశాడు. బయట ప్రళయంలో ఈదుతున్న తానే ఒకడు, లోపల ప్రశాంతంగా జీవిస్తున్న తానే ఇంకొకడు. అక్కడ కాలం నడుస్తోంది. కృతయుగం నుంచి త్రేతాయుగం వరకు మార్పులు జరుగుతున్నాయి. లోపల వందల సంవత్సరాలు గడిచినా బయట కేవలం కొన్ని క్షణాలు మాత్రమే.
ఆ బాలుడి శ్వాసతో బయటకు వచ్చిన మార్కండేయుడికి అర్థమైంది, ఈ సృష్టి అంతా విష్ణువులోనే ఉంది, బయట కనిపించేదంతా మాయ.
అతడు చూసింది అదే సృష్టి. అతడు అర్థం చేసుకున్నాడు, ఇది మొదటిసారి కాదు. సృష్టి వచ్చింది, పోయింది, మళ్లీ వచ్చింది. కాలం రేఖ కాదు, అది ఒక వలయం. మనం ఏ సృష్టిలో జీవిస్తున్నాం? దీనికి ముందు ఎన్ని సృష్టిలు వచ్చాయి? ఇది కథ కాదు, కాలం చెప్పిన నిజం. ఒక మనిషి పుట్టాడు, పెళ్లి చేసుకున్నాడు, పిల్లలను కంటాడు, చివరికి ముసలివాడయ్యాడు.
అతను నిజ జీవితం అనుకున్నాడు.
అకస్మాత్తుగా భయంకరమైన వరద వచ్చింది. కుటుంబం అంతా పోయింది. అతడు దుఃఖంలో మునిగిపోయాడు. అచ్చం ఆ క్షణంలో అన్నీ మాయమయ్యాయి.
చూస్తే అతడు ఇంకా విష్ణువు ముందే నిలబడి ఉన్నాడు.
ఒక పూర్తి జీవితం
దేవుడికి కేవలం కొన్ని నిమిషాల మాయ మాత్రమే.